ఇవాళనే మీరు పేపర్ తీస్తే పవన్ కళ్యాణ్ అనేట ఆయన వచ్చి ఇక్కడ ఏమన్నాడు అని అంటే, తెలుగు మాతృభాష అమ్మ అయితే, తెలుగు అమ్మ అయితే హిందీ పెద్దమ్మ అన్నాడు, ఇంగ్లీష్ పెద్ద పెద్దమ్మ అని అనుకుంటే, ఒకటి నేను స్పష్టంగా అడగదలుచుకున్నా, 2000 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి భాష తెలుగు భాష. కేవలం 700 సంవత్సరాల చరిత్ర కలిగింది హిందీ భాష. ముందు పుట్టింది పెద్దమ్మ అవుతుందా, తర్వాత పుట్టింది పెద్దమ్మ అవుతుందా? కనీసం వయసు రీత్యా చూసి అయినా కూడా మాట్లాడవలసినటువంటి ఒక సందర్భం ఉంటే, పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు కేవలం రాజకీయ సమీకరణాల్లోంచి వాళ్ళు భాషను రుద్దేటటువంటి ప్రయత్నం ఒక తెలుగువాడై ఉండి పెద్దమ్మని అనడానికి కనీసం చరిత్ర అన్న తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. 2000 సంవత్సరాల చరిత్ర తెలుగు భాష. ఇవాళ తెలుగు భాషకి ప్రాచీన భాషా హోదా కూడా ఉన్నది, హిందీ భాషకు లేదు. ఉండడానికి దానికి వయసు లేదు. ఆ వయసు లేనటువంటి భాషను తీసుకొచ్చి పెద్దమ్మ అంటే మనం అందరం కూడా ఊరుకోవాల్సినటువంటి పరిస్థితి.